ఏదో గౌరవం వస్తుందని చేయకు. గౌరవం కాంక్షించి చేయటం కూడా వ్యాపారమే. గౌరవం కాంక్షించి చేయటం కూడా వ్యాపారమే. నువ్వు ఏదైనా మంచి పని చేస్తే ఊరికే నువ్వు ఎవరికైతే మంచి పని చేస్తున్నావు ఊరికే అక్కడ కూడా పరమాత్మను చూసి చెయ్యి, అంతవరకే వ్యాపారం. మరి అతను అక్కడ కూడా నువ్వు గౌరవం ఆశిస్తే వ్యాపారం అవుతుంది. నువ్వు గౌరవం ఆశించావా వ్యాపారం అవుతుంది. అంచేత ఆ మానవతా దృక్పథంతో చెయ్యి, అక్కడ వ్యాపార దృక్పథంతో వద్దు. ఆ హ్యూమన్ టచ్, నీ ఉపాధి ఎటువంటిదో ఆ ఉపాధి అనుకునే చెయ్యి. అక్కడి నుంచి ఏదో వచ్చేస్తుంది, ఏదో వచ్చేస్తుంది, గౌరవం వచ్చేయాలి, గొప్పలు వచ్చేయాలి, అలా వెళ్ళకు. అలా వెళితే నీ మనస్సు చిక్కబడిపోతుంది. చిక్కబడిపోవడం కాదు, పునర్జన్మ హేతువులు ఎక్కువైపోతాయి. అంటే అజ్ఞానం తగ్గటం మొదలు పెరుగుతూ ఉంటుంది. అంటే మనం ఎలా చేయమన్నాడంటే భగవాను, మనం ఎవరికైనా నువ్వు అరటిపండు ఇస్తున్నాం అనుకోండి, ఇప్పుడు నా శరీరం తింటాను అనుకుని అరటిపండు ఏంటంటే నేను ఎవరికి ఉపకారం చేసేస్తున్నాను, లేకపోతే నాకు పుణ్యం వచ్చేస్తాను, నేను అరటిపండు తింటా అంటే, మా ఇంట్లో అరటిపండు నేను తింటా అంటే నాకు పుణ్యం వచ్చేస్తుంది, లేకపోతే నేను ఎవరికి ఉపకారం చేస్తున్నాను నువ్వు అనుకుంటావా? నువ్వు అనుకో. నీ ఆకలి కోసం నువ్వు తింటున్నావు, నీ ఆకలి కోసం తింటున్నావు, పైగా పుణ్యం వస్తుందని కూడా అనుకోకు. అది ఎదుటి వాడి శరీరం కూడా నీ శరీరం అనుకుని చెయ్యి, అది హ్యూమన్ టచ్. దాని వ్యాపారం. అరటిపండు కూడా వ్యాపారమే. ఎదుటి వాడికి మంచినీళ్ళు ఇచ్చినా అది కూడా వ్యాపారం, అది కూడా పుణ్యం కావాలా నీకు? ఇప్పుడు అరటిపండు ఎవరికైనా ఇస్తే పుణ్యం అనుకుంటున్నావు, మరి నువ్వు తింటే ఎందుకు అనుకుంటావు అది పుణ్యం అని? నీ ఉపాధి లాంటిది కదా ఆ ఉపాధిని, అక్కడ కూడా వ్యాపారమే. కానీ మీరు అరటిపండు తింటున్నారు కదా, నేను పుణ్యం సంపాదిస్తున్నాను పుణ్యం సంపాదిస్తున్నాను అనుకోరు కదా, అనుకోరు. మరి ఎదుటి వాడికి ఇస్తే మటుకు అనుకుంటారు నేను పుణ్యం సంపాదిస్తాను. ఆ బుద్ధి వదిలించుకోమని చెబుతున్నారు ఇక్కడ. ఎంత లోతుకెళ్ళి చెబుతున్నారో చూడండి సబ్జెక్ట్. అని మనం బాగుపడాలని ఇది జ్ఞానయజ్ఞం. అంటే టీచింగ్లో హయ్యెస్ట్ సర్వీస్ టీచింగ్, ఇది హయ్యెస్ట్ సర్వీస్. టీచింగ్ కంటే మించిన సర్వీస్ లేదు.